So parents of autism therapy తీసుకుని వెళ్ళే వాళ్ళకి ఇది బాగా రిలేట్ అవుతుంది. Kids based on the kids needs ప్రకారం, ఆటిస్టిక్ కిడ్స్ నీడ్స్ ప్రకారం మల్టిపుల్ థెరపీస్ అవసరం పడుతుంది. speech therapy కావచ్చు, లేదా occupational therapy కావచ్చు, behavioral therapy కావచ్చు, ఇలా మల్టిపుల్ థెరపీస్ ఇస్తూ ఉంటాము. కొంతమంది పేరెంట్స్ ఎలా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అంటే వాళ్ళ పిల్లల్లో, suppose for example when they are in like occupational therapy కి తీసుకొని వెళ్ళినప్పుడు పిల్లలు ఎంజాయ్ చేయడం చూస్తూ ఉంటారు. లైక్ యాక్టివ్ థెరపిస్ట్తో యాక్టివ్ పార్టిసిపేట్ చేయడం కానీ, లేకపోతే మంచిగా ఇంటరాక్ట్ అవ్వడం కానీ, అండ్ ఆక్యుపేషనల్ therapy కి తీసుకొని వెళ్ళినప్పుడు బాగా ఎగ్జైట్ అవ్వడం కానీ వాళ్ళ బిహేవియర్లో చూస్తూ ఉంటాము. అట్ the same time ఎప్పుడైతే మనము పిల్లవాడిని స్పీచ్ therapy కి కానీ లేకపోతే బిహేవియర్ therapy కి కానీ తీసుకొని వెళ్తున్నప్పుడు ఆ sudden change in behaviour observe చేస్తూ ఉంటాము. లైక్ ఎలా అంటే పిల్లవాడు బాగా ఎజిటేట్ అయిపోవడం కానీ, లేకపోతే టెంపర్ టాంట్రమ్స్ త్రో చేయడము కానీ, అసలు పార్టిసిపేట్ చేయకపోవడము, థెరపిస్ట్ మాట వినకపోవడము, అసలు రెస్పాండ్ ఇవ్వకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి టైంలో స్పీచ్ థెరపిస్ట్ కానీ లేదా బిహేవియర్ థెరపిస్ట్ కానీ ఏం చేస్తూ ఉంటారు అంటే టు రూల్ అవుట్ the అసలు ఏం జరుగుతుంది పిల్లవాడికి, to rule rule out the diagnosis like cause, dietary modifications అని, లేదు అంటే స్లీప్ ప్యాటర్న్స్ కానీ చెక్ చేసుకుంటూ ఉంటాము. And this is very common factor అనమాట. But at the same time parents side నుంచి ఆలోచించేటట్టు it's a like a nightmare to the parents అనమాట. అసలు ఏం జరుగుతుంది పిల్లవాడికి అనేది ఒక కంగారు వచ్చేస్తుంది. దీనివల్ల పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు, కొన్ని సెంటర్స్లో occupational therapy ఇప్పిస్తూ దాంతోపాటు speech therapy అక్కడ బాగుండడం లేదు అని, లేదా ఆ థెరపిస్ట్ బాగున్నా కూడా పిల్లవాడు సరిగ్గా రెస్పాండ్ అవ్వడం లేదు అని చెప్పి మల్టిపుల్ సెంటర్స్కి speech therapy కోసం కానీ behavioral therapy కోసం కానీ తీసుకొని వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఆటిస్టిక్ పిల్లవాడికి, చాలామంది పిల్లవాళ్ళకి ఈ నారో స్పేస్ ఫియర్ కానీ లేకపోతే క్లాస్ట్రో ఫోబిక్ ఫియర్ కానీ ఉంటుంది. అంటే ఏంటి అంటే చిన్న గదిలో ఎప్పుడైతే పిల్లవాడిని మనం ప్లేస్ చేస్తామో ఆ ఎన్వైర్న్మెంట్ వల్ల పిల్లవాడు అనేది కంప్లీట్ డల్ అయిపోవడము లేకపోతే అజిటేట్ అయిపోవడము జరుగుతూ ఉంటుంది. ఇలా అవ్వడం వల్ల పిల్లవాడు అనేది మనం ఎంత మంచి థెరపిస్ట్ దగ్గరికి తీసుకొని వెళ్ళినా కూడా రెస్పాన్స్ అనేది మనము ఎక్స్పెక్ట్ చెయ్యలేము. And this is like normal behaviour of the kid, of the autistic kid అనమాట. సో వాళ్ళకి పడని ఎన్వైర్న్మెంట్లో మనం పెట్టినప్పుడు పిల్లవాడు అనేది రెస్పాన్స్ సరిగ్గా ఉండదు. మనం ఎంత బాగా చెప్తున్నా కూడా పిల్లవాడు సైడ్ నుంచి సమ్ ఇంటర్నల్ ఫియర్ అనేది ఉండడం వల్ల పిల్లడి నుంచి మనం ఇంప్రూవ్మెంట్ తీసుకొని రావడం కుదరదు. And this is a fact అండి. అండ్ మనం కంప్లీట్గా అబ్జర్వ్ చేసి ఉంటే బయట క్లినిక్స్లో చాలామంది క్లినిక్స్ లైక్ స్పీచ్ సెంటర్స్లో speech therapy రూమ్స్ కానీ లేదా బిహేవియర్ therapy రూమ్స్ కానీ చాలా చిన్నగా ఉంటూ ఉంటాయి. సో అలాంటి చిన్న రూమ్స్లో మనం ఎప్పుడైతే పిల్లవాడిని ప్లేస్ చేస్తామో, చేసి therapy ఇప్పిస్తామో, అలాంటి therapy ఇప్పించినప్పుడు కూడా పిల్లవాడి బిహేవియర్ చేంజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా మీ పిల్లవాడి యాజ్ ఏ పేరెంట్గా before you place your kid in a perfect center, in a perfect speech center అంటే one of the main parameter మీరు చెక్ చేసుకోవాల్సింది therapy, whether the therapy rooms are big enough or not. ఇలా థెరపీ రూమ్స్ చిన్నగా ఉండడం వల్ల పేరెంటల్ ఇంక్లూజివ్ therapy అనేది కూడా ఇంక్లూడ్ అవ్వదు. Parent inclusive therapy and parent room size అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు ఎప్పుడైతే పిల్లవాడిని ప్లేస్ చేస్తున్నారో therapy సెంటర్స్లో, ఈ టూ పారామీటర్స్ మీ పిల్లవాడి భవిష్యత్తు కోసం I would highly recommend మీ దృష్టిలో ఈ రెండు పారామీటర్స్ కూడా పెట్టుకోండి. మళ్ళీ కలుద్దాం.